ప్లీజ్ అశోక్, మా అన్నయ్య సంగతి నీకు తెలీదు, చంపేస్తాడు.
ఓహో, అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట. దాందే ఉంది, మీ అన్నయ్యనే డైరెక్ట్గా అడిగేస్తా నీ గురించి. రేపు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకి మీ ఇంటికి వస్తా, నీ మ్యాటర్ ఏంటో చూస్తా.
ఏ ఊరికే గిట్ల భయపడతావేంది?
వాడి గురించి నీకు తెలీదే.
గడంతా మగాడా?
కాకపోతే ఇంటికి వస్తానంటాడా?
ఊరికే ఫికర్ చేయమాకు, వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది? రానీకి వాడికి దిల్లుండాలే.
వాడికి ఉన్నదే అది, వస్తానంటే ఖచ్చితంగా వస్తాడు. ఏదో ఒకటి చెయ్యవే.
అరే మాటలకే గిట్ల పరేషన్ ఎత్తవేందే? గడేమన్నా చెయ్యేసిండా చెప్పు, చెమ్డాల్ చెమ్డాల్ తీస్తా.
ఓహో, టచ్ చేశాడని చెప్తే కానీ ఇది సీరియస్గా తీసుకోదన్నమాట. చేశాడు.
టచ్ చేసిండా? ఎడా?
ఇక్కడ
ఆడా చెయ్యేసిండా? అయిపోయిండు. వీడికి సరైన మొగుడు ఓల్డ్ సిటీలో ఉండు. పదవంతానికి పోదాం. ఈ రోజుతో వాడి జీవితం కథం.